అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. చైనా 'సాల్ట్ టైఫూన్' సైబర్ దెబ్బ, అమెరికాతో పాటు 80 దేశాలు హ్యాక్, కోట్లాది డేటా చోరీ. చైనాకు చెందిన సాల్ట్ టైఫూన్ అనే సైబర్ గ్రూప్ అమెరికా సహా 80కి పైగా దేశాల్లోని 200కి పైగా కంపెనీల టెలికాం నెట్వర్క్లను హ్యాక్ చేసింది. ఈ దాడులతో సున్నితమైన ప్రజా డేటా, ఫోన్ కాల్స్, టెక్స్ట్ మెసేజ్లు, ఐపీ అడ్రస్లు, ప్రముఖుల ఆడియో రికార్డింగ్లు చోరీ అయ్యాయి. ముఖ్యంగా అమెరికాలోని AT&T, Verizon, Lumen Technologies, T-Mobile వంటి ఆరు ప్రముఖ టెలికాం కంపెనీలు బాధితమయ్యాయి. దీంతో ప్రతి అమెరికన్ సిటిజన్ డేటా హ్యాకర్ల చేతిలో పడినట్లు తేలింది. న్యూయార్క్ టైమ్స్ సెప్టెంబర్ 4, 2025న వెలుగులోకి తెచ్చిన ఈ కథనం ప్రకారం, Salt Typhoon group China Ministry of State Security MSS తో లింక్లు కలిగి ఉంది. 2019 నుంచి 6 సంవత్సరాలుగా ఈ దాడులు జరుగుతున్నాయి. 2024-2025లో తీవ్రతరమయ్యాయి. ఈ హ్యాకర్లు అమెరికా అధ్యక్షుడు Donald Trump, vice president JD Vance, Democratic నాయకులు వంటి ప్రముఖుల ఫోన్ కాల్స్, మెసేజ్లను సేకరించారు. యూరప్, ఇండోపసిఫిక్ ప్రాంతాల్లో రవాణా, లాడ్జింగ్, డిఫెన్స్, ప్రభుత్వ రంగాలు లక్ష్యంగా చేసుకున్నారు. చిప్ డిజైన్లు, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, ఐపీ వంటి మేధో సంపత్తి కూడా చోరీ అయింది. సిస్కో రౌటర్లు, ఫోర్టినెట్ డివైస్లలో 2018 నుంచి ఉన్న లోపాలను ఉపయోగించుకుని ఈ దాడులు జరిగాయి. ఎఫ్బిఐ, సిసా వంటి అమెరికా ఏజెన్సీలు జూన్ 2025లో అలర్ట్ జారీ చేశాయి. చైనా దీన్ని నిరాకరించింది. US, Canada, Finland, Germany, Italy, Japan, Spain వంటి దేశాలు చైనా సైబర్ దాడులను ఖండించాయి. ఈ దాడులు అమెరికా, మిత్ర దేశాల సైబర్ సామర్థ్యాలను ప్రశ్నార్థకం చేశాయి. 2025లో ఈ గ్రూప్ టెలికాం నుంచి నేషనల్ గార్డ్ నెట్వర్క్లకు విస్తరించింది. దేశీయ భద్రతకు ముప్పు. జాగ్రత్తలు, సూచనలు: టెలికాం, బ్యాంకింగ్ యాప్లలో రెగ్యులర్ అప్డేట్లు చేయండి. లోపాలు, వల్నరబిలిటీస్ గురించి అలర్ట్లు ఫాలో అవ్వండి. సున్నిత డేటా, కాల్స్, మెసేజ్లు షేర్ చేసే ముందు VPN, encryption ఉపయోగించండి. అనుమానాస్పద యాక్టివిటీలు, అసాధారణ కాల్స్, డేటా యూసేజ్ కనిపిస్తే ISP లేదా సైబర్ సెక్యూరిటీ టూల్స్తో చెక్ చేయండి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, ఐపీ రక్షణకు పేటెంట్లు, కాపీరైట్లు రిజిస్టర్ చేయండి. క్లౌడ్ స్టోరేజ్లో ఎన్క్రిప్షన్ ఉపయోగించండి. సైబర్ మోసాలు జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి.
రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు, డేటా యూసేజ్ చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ప్రభుత్వ సైబర్ సెక్యూరిటీ క్యాంపెయిన్లు, FBI సిసా అలర్ట్లు ఫాలో అవ్వండి.